Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీరామచంద్ర సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన. శ్రీరామ తవ పాద పద్మయుగళిన్ సేవింతు భక్త్యాత్మతం ధీరోదాత్త ధరాత్మజాత్మవసిత దేదీప్యతేజోయుత కారుణ్యాలయ కామితార్థద విభో కైవల్య సంధాయక కారుణ్యాలయ కామితార్థద విభో కైవల్య సంధాయక వేరొండేలా మహాత్మా నీ స్మరణ సర్వేచ్ఛాప్రదంబౌ రాఘవ నీ స్మరణ సర్వేచ్ఛాప్రదంబౌ రాఘవ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
శ్రీరామచంద్ర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠ. పార్వతితోగనెన్ శివుడు పావన నాముడు రాముడీయలన్ సర్వగుణాభిరాముడు విశాల మనస్కుడు బ్రోచునెల్లరన్ సర్వము నీవెయంచు మది శ్రద్ధగ గొల్చిన ముక్తుడయ్యడిన్ శర్వు ప్రశంసలందుకొను జానకి రామ కృపాళో బ్రోవుమా.
ఆ ఆ ఆ శ్రీ శంకర భగవాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనం.
చర్విత చర్వణంబైన చావును పుట్టుకయున్ తొలంగు ఓ శర్వా కృపాళో నీదు దయాగ సాంబ సదాశివా చంద్రశేఖరా నిర్వచనంబునర్చగను నేరరెవండును నీ మహిమన్ పరాత్పరాగ సర్వశుభంకరాగ సులభ శాంతమనంబును సంకుమా హరా. చర్విత చర్వణంబైన చావును పుట్టుకయున్ తొలంగు ఓ శర్వా కృపాళో నీదుదయ సాంబ సదాశివా చంద్రశేఖరా. ఆ ఆ
వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములు స్వీయ రచన పఠనం.
దేదీప్యంబుగ వెల్గులేను మహితాగ దేవాది దేవా హరి నే ధ్యానింతు నిను సతంబు దివిజానీ కార్చితా జ్ఞానదాగ వేద ప్రోక్త పరాత్పరా నిరుపమా విశ్వాత్మక శ్రీకరా నీ దాసుండను నామ సంస్మరణం నిత్యంబునర్తున్ ప్రభు. దేదీప్యంబుగ వెల్గులేను మహితా దేవాది దేవా హరి నీ దాసుండను నామ సంస్మరణము నిత్యంబునర్తున్ ప్రభు.